నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ చేపల మార్కెట్ ఎదురుగా జాన్ సైదా కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో కామ్రేడ్ కొరగంజి శేఖర్ బాబు 20వ వర్ధంతి సభ జరిగింది. శేఖర్ బాబు ఆదర్శ భావాలను కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు అందరూ మార్గదర్శకంగా నడుస్తామని ప్రజలకు విన్నవించారు. కొరగంజి శేఖర్ బాబు భార్య చేతి మీద స్కూల్ పిల్లలకు పుస్తకాలు పంపిణీ జరిగింది.
జోహార్ కార్మిక నేత కొరగంజి శేఖర్ బాబు, జోహార్ విప్లవ నేత కొరగంజి శేఖర్ బాబు, జోహార్ కామ్రేడ్ కొరగంజి శేఖర్ బాబు, కార్మిక నేత కొరగంజి శేఖర్ బాబు, కామ్రేడ్ కొరగంజి శేఖర్ బాబు. సాధిస్తాం కొరగంజి శేఖర్ బాబు ఆశయాలను, సాధిస్తాం కొరగంజి శేఖర్ బాబు ఆశయాలను.
జోహార్ కార్మిక నాయకుడు కొరగంజి శేఖర్ బాబు, జోహార్ కార్మిక నాయకుడు కొరగంజి శేఖర్ బాబు. సాధిస్తాం, సాధిస్తాం శేఖర్ బాబు ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం శేఖర్ బాబు ఆశయాలను, జోహార్ అమరజీవి కామ్రేడ్ కొరగంజి శేఖర్ బాబు, కార్మిక నాయకుడు కొరగంజి శేఖర్ బాబు, కార్మిక నాయకుడు కామ్రేడ్ శేఖర్ బాబు, కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకుడు కామ్రేడ్ శేఖర్ బాబు, కార్మిక నాయకుడు కొరగంజి శేఖర్ బాబు, విద్యార్థి నాయకుడు కొరగంజి శేఖర్ బాబు, జోహార్ అమరజీవి కామ్రేడ్ కొరగంజి శేఖర్ బాబు, జోహార్ అమరజీవి కొరగంజి శేఖర్ బాబు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
కామ్రేడ్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కార్మిక పక్షపాతి, ఈ ప్రాంతంలోనే వన్ టౌన్ మొత్తం కూడా ఎక్కడ బడుగు బలహీన
వెళ్ళండి సార్.
తీసుకొని వెళ్ళిపోండి, తీసుకొని వెళ్ళిపోండి.
చాలు కదా.
అమ్మ, తీసుకున్న వాళ్ళు నీళ్ళలోకి వెళ్ళిపోండి అమ్మా.
ఇల్లు అంత వంటకు లేవగాలంటే పెట్టు.
భాగంగా విజయవాడ నగరంలో అన్ని డివిజన్లో కాకుండా ఈ ఏటా కూడా అతని మరణాన్ని కానీ ఈ రోజు వరకు కూడా ఈ డివిజన్లో 53వ డివిజన్లో ప్రతి కార్యక్రమం కూడా అతని పేరు మీద అన్ని ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం, వర్ధంతి కార్యక్రమాలు. ముఖ్యంగా శేఖర్ బాబు గారు లేని లోటు పశ్చిమ నియోజకవర్గ కార్మిక వర్గానికి బాగా ముడిపడిందని చెప్పాలి. ఎందుకంటే మా సెక్రటరీ గారు కోటేశ్వర గారు చెప్పినట్టుగా ఎన్నో సంఘాలు నిర్మించి ఆ సంఘాల హక్కుల సాధన కోసం ఎక్కడ కూలి ప్రజలు, ఎక్కడ బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకి ఏది కష్టం వచ్చినప్పటికీ కూడా నేనున్నాను, కమ్యూనిస్టు బుద్ధి బిడ్డగా నేనున్నాను, కార్మిక పక్షాన్ని నేనున్నానని చెప్పి శేఖర్ బాబు అక్కడ ఉండి వారి సమస్యను పరిష్కరించడంలోనే నిరంతరం కృషి చేసి వాళ్ళ హక్కుల సాధన కోసం పని చేసేంత వరకు కూడా, వాళ్ళ సమస్యను పరిష్కరించేంత వరకు కూడా నిలదీసి పనిచేసిన వ్యక్తి కొరగంజి శేఖర్ బాబు గారు. అలాంటి శేఖర్ బాబు గారు ఇక్కడ ఈనాటికి లేకపోవడం మాకు చాలా బాధాకరం. అలాగే యూనియన్లకి బాగా నష్టం జరిగింది. అయినప్పటికీ కూడా కదమావన నాయకత్వం అంతా కూడా ఆ బడుగు బలహీన వర్గాల తరఫున ఉండి నిరంతరం ఇప్పుడు వరకు కూడా పనిచేస్తున్నాం. వారికి నిజమైన నివాళులు కార్మిక పక్షాన ఉండి ఆ కార్మికుల పక్షాన ప్రజానికానికి ఉపయోగపడ్డమే నిజమైన నివాళులు అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.
జోహార్ కామ్రేడ్.